నక్షత్ర పూజ పూర్తి చేసిన తర్వాత పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర శరత్చంద్రని అపూర్వని వదిలేసి శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి అలా శోభచంద్రకు దండం పెడుతూ ఉంటుంది. దాంతో అది చూసిన శరత్చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే అప్పుడు భూమి షాక్లో ఉండిపోతుంది. ఇక గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి నీ కూతురు పెద్ద ప్లానే వేసింది అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర నక్షత్రతో, పెద్దమ్మ ఆశీర్వాదం తీసుకోవాలన్న ఆలోచన నీకు ఎలా వచ్చిందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఈరోజు ఈ ఇల్లు ఇంత సంతోషంగా ఉందంటే దానికి కారణం పెద్దమ్మే కదా నాన్న, అందుకే ముందుగా పెద్దమ్మ ఆశీర్వాదం తీసుకున్నాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర, నీ పుట్టినరోజు సందర్భంగా నీకు ఏం గిఫ్ట్ కావాలో అడుగమ్మా, తప్పకుండా ఇస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర ఏది అడిగినా ఇస్తావా నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా తప్పకుండా ఇస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ప్రామిస్ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ప్రామిస్ అంటూ శరత్చంద్ర మాటిస్తూ ఉంటాడు. ఇకప్పుడు భూమి అంతకుముందు నక్షత్ర గగన్ బావతో నా పెళ్లి చేయమని నేను నాన్నని అడగబోతున్నానంటూ చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.